ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోనే అన్నదాతలకు వారి ఖాతాలో డబ్బు జమ చేస్తున్నారు. రైతు ఆనందం వ్యక్తం చేశారు. దీంతో తమ ఇంట ధాన్యం సిరుల పంట అని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ధాన్యం అమ్మితే రెండు మూడు నెలలైనా డబ్బులు ఇచ్చేవారు కాదని, నేడు ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం సొమ్ము అందిందని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈ డబ్బులు ఏంటని మీ అందరూ ఆలోచిస్తున్నారా? ఈ డబ్బులు ఏమీ కాదు, ఒక రైతుని నేను ధాన్యం అమ్ముకుంటే అమ్ముకుని ఇరవై నాలుగు గంటల్లో ఆ ధాన్యం లెక్క నా చేతికి అందింది. ఆ డబ్బులే ఈ డబ్బులు. గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా నేను రైతుగా ధాన్యం అమ్ముకుంటే రెండు నెలలకి, మూడు నెలలకి, నాలుగు నెలలకి కూడా రైతుకి జమకారి పరిస్థితి అయితే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనోహర్ నాదెండ్ల మనోహర్ గారు గారు చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఏమంటే ధాన్యం రైస్ మిల్ చేరిన తర్వాత ఇరవై నాలుగు గంటలు డబ్బు జమ చేస్తామని. అన్నట్లుగానే ఇరవై నాలుగు గంటలకు నా డబ్బు నా చేతికి వచ్చే చాలా సంతోషం. ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకు కూడా ఇదే ఆనందం ఉంది. గడిచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే సరిగ్గా డబ్బులు అందక అప్పులు పాలైపోయే పరిస్థితులు ఉంటే, ఇవాళ సకాలంలో డబ్బులు రావడం వల్ల మేము ఏదైతే వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేట్ వ్యక్తుల నుంచి కానీ బ్యాంకుల నుంచి తెచ్చుకున్న అప్పుల్ని సకాలంలో తీర్చుకోవడం వల్ల మాకు ఎంతో వడ్డీ కలిసి వస్తుంది తెలియజేసుకుంటూ, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఇలా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.